మరి నిజంగా నువ్వు ప్రశ్నించే గొంతు అయితే ఈ 5 నెలల నుండి నీ ప్రశ్నించే గొంతు ఎక్కడ పోయింది? నీ ప్రశ్నించే గొంతు మూగమైందా అని అడుగుతున్నా. ఒక్క ప్రశ్న కూడా ఎందుకు వేయలేని అడుగుతున్నాం. మెగా డిఎస్సి మీద ఒక్క ప్రశ్న ఎందుకు వేయలే? నిరుద్యోగ భృతి మీద ఎందుకు ప్రశ్న వేయలే? జాబ్ క్యాలెండర్ మీద ఎందుకు ప్రశ్న వేయలే? జాబ్ నోటిఫికేషన్స్ మీద ఎందుకు ప్రశ్న వేయలే? రైతు బంధు మీద ఎందుకు ప్రశ్న వేయలే? రైతు బీమా మీద ఎందుకు ప్రశ్న వేయలే? తులం బంగారం మీద ఎందుకు ప్రశ్న వేయలే? స్కూటీల మీద ఎందుకు ప్రశ్న వేయలే? విద్యార్థులకు ఇస్తామన్నటువంటి 5 లక్షల రూపాయల క్రెడిట్ మీద ఎందుకు ప్రశ్న వేయలే అని చెప్పి ఈ సందర్భంగా మనం సూటిగా అడగాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రశ్నించే గొంతు కాదు, అది ప్రశంసించే గొంతు. అది ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కాదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకు తొత్తుగా మారినటువంటి గొంతు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను కూడా ప్రశ్నించాను, కానీ ప్రశ్నతో నాగలే. ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు లేదా రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు మన మీద కూడా బాధ్యత ఉంటుంది. మన ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏది పడితే అది మాట్లాడేసి బురద చేస్తే అది సరైనటువంటిది కాదు అనేటువంటి ఉద్దేశంతోనే ప్రతి సమస్యకు నా వంతుగా కొంత పరిష్కారం చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. నిరుద్యోగ సమస్య ఉన్నప్పుడు, నిరుద్యోగ సమస్య కేవలం తెలంగాణలో కాదు, ఆంధ్రాలో ఉన్నది, తెలంగాణలో ఉన్నది, కర్ణాటకలో ఉన్నది, మొత్తం దేశమంతా నిరుద్యోగ సమస్య ఉంది. ఎందుకంటే లక్షల మంది ఈరోజు కళాశాల నుంచి బయటకు వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఉద్యోగం ఇయ్యలేదు. కాబట్టి సమస్య మొత్తం ఉంది. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం మనమంతా కూడా కొంత ఏదో ఒకటి చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మెగా జాబ్ ఫేర్ నేను వరంగల్లో నిర్వహిస్తే ఒకే ఒక్క రోజు ఒక 2 గంటల్లో 692 మందికి ఆఫర్ లెటర్ ఇప్పించిన అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మీకు తెలుసు, వరంగల్లో వరదలు వస్తే 192 కాలనీలో అనేక కాలనీలు మునిగిపోయినాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకోలేనటువంటి ప్రాంతాలకు నేను, నాతో పాటు ఉన్నటువంటి 100 మంది యువకులు మేము చేరుకొని ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు చేర్చి వాళ్ళకు ఆహారం, నీళ్లు కూడా అందించడం జరిగింది. మీకు తెలుసు, నయీంనగర్లో పెద్దమూరి తెలుసు, గోదావరి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో అంతకంటే ఉధృతంగా ప్రవహించినటువంటి సందర్భాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి వందల హాస్టల్లో ఉన్నటువంటి వేల మంది విద్యార్థులకు ఆహారం లేనటువంటి సందర్భంలో మేము అర్ధరాత్రి తాడు పట్టుకొని ఆ ఉధృతి నుండి బయటికి వెళ్ళి వాళ్ళ హాస్టల్స్ చేరుకొని వేల మందికి ఆహారం అందించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కోవిడ్ వచ్చినప్పుడు 52 రోజుల పాటు నేను ఇంటికి పోలేదు. 52 రోజుల పాటు రెడ్ జోన్లలో తిరుగుతూ వాళ్లకు ఎంతో కొంత సహకారం అందించేటువంటి ఒక ప్రయత్నం కూడా చేశాను. ఒకవైపు రాజకీయ పార్టీ కార్యకర్తగా ప్రజలతో మమేకమైతూ మనకు వీలైనంతగా ప్రజలకు సేవ చేస్తూ ఈ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యము, ఇంకోవైపు నేను అందుకున్నటువంటి విద్య అది సమాజానికి కొంతనైనా ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతోనే నేను ఈనాడు సెంటర్ పేజ్కి ఎకానమీ మీద ఆర్టికల్స్ రాసేటువంటి వాడిని. చాలా ఆర్టికల్స్ వచ్చినాయి మన ఈనాడులో, చాలా ఆర్టికల్స్ వచ్చాయి. అది చూసినటువంటి ఆర్సి రెడ్డి మన సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్ చాలా మీద వాళ్ళకి లెక్చర్స్ కూడా ఇచ్చాను. ఆ స్టూడెంట్స్ కోరితే, ఆర్సి రెడ్డి వాళ్ళు కోరితే మొట్టమొదటిసారి, గతంలో ఎప్పుడు కూడా మనకి ఇంగ్లీష్ బుక్ లేదు తెలంగాణ ఎకానమీ మీద, నేను మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఎకానమీ మీద మొట్టమొదటిసారి ఇంగ్లీష్ బుక్ రాసి వాళ్ళకి అందించడం జరిగింది. అది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. దాంట్లో ఉన్నటువంటి మెటీరియల్ నుండి కూడా మన గ్రూప్ ఎగ్జామినేషన్స్లో ప్రశ్నలు కూడా వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కేవలం అదే కాకుండా ఎకానమీ మీద 5 బుక్లు నేను ప్రచురించి అవి కూడా వాళ్ళకి అందించేటువంటి ఒక ప్రయత్నం చేశాను. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు గమనిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. పెద్దల సభ కాబట్టి పెద్దల సభకు విద్యావంతులు అవసరమా, మోసగాళ్ళు అవసరమా, చీటర్స్ అవసరమా అని చెప్పి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రశ్న ప్రశ్న ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు అని ఈరోజు ఏం చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు. మేము కూడా ప్రశ్నిస్తాం, కానీ మా ప్రశ్న ప్రజల గురించి తప్ప మా ప్రశ్న పైసల గురించి కాదు. మా పోరాటం ఒక పరిష్కారం గురించి తప్ప మా పోరాటం ఒక పైత్యం గురించి కాదు. మా ఆరాటం ఒక ఆశయం గురించి తప్ప మా ఆరాటం ఆదాయం గురించి కాదు. నా మాట ఒక విజన్ కోసం తప్ప నా మాట వ్యూస్ కోసం కాదు. ఫేస్బుక్ లో లైక్ల కోసమో, యూట్యూబ్ లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో మేము రాజకీయం చేయం. ప్రజల యొక్క కష్ట సుఖాలను షేర్ చేసుకోవడానికి, వాళ్ళతో లైక్ చేయించుకోవడానికి తప్ప వేరే దానికోసం మేము రాజకీయం చేయమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి మన ముందు ఒక ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి మన ముందు ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ గారు, ప్రవీణ్ కుమార్ గారు వారు ఉన్నారు. మొన్న హైదరాబాద్లో సమావేశం సందర్భంగా నేను అదేవిధంగా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మిగతా పెద్దలందరం కూడా ప్రవీణ్ కుమార్ గారు వరంగల్కి వచ్చినా, నల్గొండకు వచ్చినా, ఖమ్మంకి వచ్చినా తప్పకుండా మేము గెలుస్తాం. ఒక గొప్ప మేధావి వారు, ఎంతో మంది విద్యార్థులను వారు తయారు చేశారు. వారు లాంటి వ్యక్తి తప్పకుండా క్యాంపెయిన్కి వస్తే మనకు చాలా మేలు జరుగుతుందని చెప్పి భావించాము. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇనిషియేటివ్ తీసుకొని, నాకు కూడా తెలియదు వారు ఈరోజు మార్నింగ్ వస్తున్నారని, ఎంతో ఇనిషియేటివ్ తీసుకొని వారిని ఇక్కడికి రప్పించడం జరిగింది. ఇప్పుడు పరకాల సభ దుమ్ము రేగింది. అక్కడ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడితే అసలు వాడు ఓటు వేయననుకున్నటువంటి వాడు కూడా తప్పకుండా ఓటు వేసేటువంటి పరిస్థితి అక్కడ నిర్మాణం అయింది. కాబట్టి వారు రావడం మనందరితో కూడా వారు మాట్లాడబోతున్నారు. అది కూడా మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా పెద్దలు రాజయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నాయకులు అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల గళమంతా కూడా.